మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఈ నెల ఏడో తారీఖున chandragrahanam ఉందని అంటున్నారు కదా, సో ఆ రోజు ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి, ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
అందరికీ నమస్కారం అండి. గురుభ్యో నమః. మనకి ఇప్పుడు సెప్టెంబర్ ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల నలభై యాభై ఎనిమిది నిమిషాల నుంచి సూర్యగ్రహణం మొదలవుతుంది. పదకొండు గంటల ఇరవై నిమిషాలకి అట్లా మధ్యలో, అంటే బాగా సంపూర్ణంగా ఉంటుంది. ఒంటి గంట చిల్లర కల్లా, అంటే ఒంటి గంట ఇరవై నిమిషాల తర్వాత కల్లా అది ముగుస్తుంది అనమాట.
ఉమ్.
అంటే ఆల్మోస్ట్ మూడు గంటల నలభై నిమిషాల దాకా దగ్గర దగ్గరగా ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఈ chandragrahanam అనేటువంటిది పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఇది సంపూర్ణమైనటువంటి chandragrahanam, పాక్షికమైనటువంటిది కాదు.
chandragrahanam. ఉమ్.
భారతదేశం అంతటా కనిపిస్తుంది. ఏషియాలో, ఆఫ్రికాలో కొంత భాగం, అలాగే యూరోప్లో కొంత భాగం, కింద ఆర్కిటిక్ వర్క్ కూడా, అంటార్కిటిక్ వర్క్ కనిపిస్తుంది.
ఉమ్.
అది అంటే ఈ ఆస్ట్రేలియాలో కూడా కనిపిస్తుంది. చాలా సంపూర్ణంగా ఈసారి సూర్యగ్రహణం, chandragrahanam ఉంటుంది.
ఉమ్.
ఈ chandragrahanam అయిన పదిహేను రోజులకు సూర్యగ్రహణం ఉన్నది.
ఉమ్.
ఇది భాద్రపద మాసం శుక్లపక్షంలో మనకి ఏర్పడింది పౌర్ణమిలో. అయితే ఇక్కడి నుంచి పితృపక్షాలు ఏర్పడతాయి మనకి.
ఉమ్.
పితృపక్షాలు అంటే మనందరం ఏం చేస్తామంటే మహాలయ పక్షము అంటాం. ఈ మహాలయ పక్షము అంటే పితృదేవతలకి ఈ పదిహేను రోజులు ఏవైతే ఉంటాయో, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఏవైతే ఉంటాయో ఇవి చాలా విశేషమైనటువంటి రోజులుగా చెప్పబడుతుంది.
ఉమ్.
అయితే ఇకపోతే ఈ chandragrahanam వలన సహజంగా అయితే chandragrahanam అనేటువంటిది ఒకప్పుడైతే భయపడేవాళ్ళు, ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
చక్కగా దాన్ని ఆస్వాదించవచ్చు.
ఉమ్.
అంతరిక్షంలో జరిగేటువంటి ఒక అద్భుతమైన దృశ్యాన్ని మిస్ అవ్వద్దు.
ఉమ్.
మీరు చక్కగా మీ ఇళ్ల మీదకి వెళ్ళి చూడవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉమ్. ఓకే.
అయితే చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఏమంటే అపోహలు అంటే గర్భిణీ స్త్రీలు చూడొద్దు, దానివల్ల లోపల బిడ్డ సరిగ్గా పుట్టదు అన్నటువంటి ఒక భావన చాలామంది ఉంది.
అవునండి. ఆ! చూడకూడదు. పుట్టరు అని. అవును. ఎప్పటినుంచో ఉందండి బాగా.
అయితే దానికి నేను అర్థమయ్యేలా మీ అందరికీ చెప్తాను. పెద్దవాళ్ళు అలా చెప్పారు అంటే దాన్ని భయపెట్టడానికి. ఎందుకంటే ఇప్పుడు chandragrahanam ఆకాశంలో జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కింద వీళ్ళు ఆకాశం కల్లి చూస్తూ గర్భిణీలు నడిచారనుకోండి, అంటే బయటకు వచ్చి చూడాలి.
హ్మ్.
ఆ రోజుల్లో ఏమి ఉండేవి కాదు, అన్ని పల్లెటూర్లు, అంతా రవాణా సౌకర్యాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ రోజుకే చాలా పల్లెటూర్లకి రవాణా సౌకర్యాలు లేవు, రోడ్డు ఉన్నప్పటికీ కూడా బస్సులు ఉండవు.
లేవు. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు అంతరిక్షంలో జరిగేటువంటి అద్భుతాన్ని మనం నేల మీద ఉండి ఎలా చూడాలి? తలపైకెత్తి చూడాలి.
తల పైకెత్తి చూడాలి.
తలపైకెత్తి చూసేటప్పుడు వీళ్ళు గబక్కన ఏదన్నా ఇంట్ అర్జెంటుగా వాళ్ళకే వాళ్ళ పర్సనల్ దీనికోసం ఒక బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
ఇది ఎక్కడ మిస్ అవుతుందో అని పైకి కిందగా చూస్తా ఏదైనా తట్టుకుని పడిపోతే
ఓకే. ఆ!
దెబ్బ తగిలితే, నిండు గర్భిణీగా ఉన్నటువంటి అప్పుడు అప్పుడు ఏదన్నా ప్రమాదం జరిగితే ఆ అర్ధరాత్రి ఎక్కడికి తీసుకెళ్ళాలి అన్నటువంటి ఆలోచన చెప్తే వినరు.
హ్మ్.
కాబట్టి నీ బిడ్డకి ఏదో అవుతుంది అన్న భయాన్ని మనం ఒక క్రియేట్ చేస్తే వాళ్ళు ఇంట్లోంచి బయటికి రారు అన్న ఉద్దేశంతో చెప్పి ఉంటారు.
హ్మ్.
అంతే తప్ప, అంటే పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా చెప్పేవాళ్ళు. అందుకే మన వాళ్ళు చెప్తారు, పెద్దల మాట సద్దన్నం మూట, అంటే మేలు చేస్తుంది అని అర్థం.
హ్మ్.
దానికోసం చెప్పి ఉండొచ్చు తప్ప వాస్తవానికైతే చూడవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్. లేదు. ఓకే.
ఇకపోతే ఆహార విషయంలో కొన్ని నియమాలు చెప్తారు.
హ్మ్.
ఏమిటంటే చంద్రగ్రహణ సమయంలో నాన్ వెజ్ని తీసుకోవద్దు అంటారు సహజంగా.
హ్మ్.
ఎందుకంటే రాత్రి సమయం ఉంటుంది కాబట్టి, చంద్రుడి యొక్క కిరణాలు భూమి మీద ప్రసరించవు కాబట్టి అరుగుదల మీద ఏమైనా ఇబ్బంది ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఎవరికో ఒక అనారోగ్యమైనటువంటి వాడికి చెప్పుంటే అది ఎవడో వినుంటే అది అట్లా అలా అలా పాకి ఉండవచ్చు.
పాకింగ్. ఓకే.
ఎలా అంటే దానికి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి శరీరంలో కొలెస్ట్రాల్ ఉందమ్మా, డాక్టర్ ఏం చేయాలంటే కొన్ని మానుకోమన్నాడు.
హ్మ్.
అలాంటప్పుడు ఉపవాసం చేస్తే కొలెస్ట్రాల్ కరుగుతుంది తెలుసా మీకు? ఎందుకంటే మన శరీరం ఉపవాసం ఉన్నప్పుడు ఆ కొలెస్ట్రాల్ని ఉపయోగించుకొని శక్తిగా మార్చుకుంటుంది.
హ్మ్.
ఇది అబద్ధమైతే కాదు, ఇది నిజం. కాబట్టి ఆ విధంగా కొలెస్ట్రాల్ని ఉన్నటువంటి వాళ్ళు, ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు, అంటే ఈ విధంగా కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం ఉంటే తప్పేం లేదే, దానివల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాని మీద ఉపవాసం చేయటం వల్ల ఆరోగ్యానికి మంచిదే అని అందరూ చెప్తారు.
ఓకే.
అందుకని మన వాళ్ళు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని అవి ఇవి పద్నాలుగు గంటలు చేస్తూ ఉంటారు.
అవును. చేస్తున్నారు. అవును.
దాన్నే కదా ఫాస్టింగ్ అంటారు, తినకుండా ఉండటం.
హ్మ్.
ఇప్పుడు సాయం ఉదయం ఆరు గంటలకు తినేసి సాయంత్రం ఆరు గంటలకు తినేసి తెల్లారి ఎనిమిది గంటలకు తింటున్నారు, ఫోర్టీన్ అవర్స్ ఉంటున్నారు.
హ్మ్.
మరి అదే పగలు చేస్తే దాన్ని ఉపవాసం అంటాం, అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
హ్మ్.
దానివల్ల ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నప్పుడు మనం ఉపవాసం అంటే కోపం దేనికి? ఫాస్టింగ్ అంటే మాత్రం మంచిదే, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చెప్తే అది గొప్ప విషయం.
ఫాస్టింగ్. హ్మ్.
అదే ఉపవాసం అంటే తప్పు విషయమా? లేదు. భాషాపరమైనటువంటి భేదాలు తప్ప అందులో ఉన్నటువంటి గొప్ప సైన్స్ ఉంది.
హ్మ్.
ఉపవాసం వెనకాల మానవుడికి ఉపయోగపడేటువంటి అద్భుతమైన ఆరోగ్యం ఉన్నది, ఆరోగ్యం లేకుండా లేదు.
హ్మ్.
అదే చంద్రగ్రహణానికి సంబంధించి అది కూడా అపోహే ఇప్పుడున్న కాలంలో. ఏమిటంటే ఆహారం, మాంసాహారం తీసుకోవద్దు, అది వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి లక్షణం ఇవి.
హ్మ్.
ఇకపోతే ఈ సమయంలో, చంద్రగ్రహణ సమయంలో చాలా వరకు ఆలయాలు మూసేస్తారు సహజంగా.
అవును. హ్మ్.
ఒక శ్రీకాళహస్తి గుడి ఆ rahu ketu లకు సంబంధించింది కాబట్టి వాళ్ళు గుడి మూయరు, అక్కడ చక్కగా చేస్తారు.
హ్మ్.
నేను ఒకటి చెప్తాను, శివుడి మెడలో నాగరాజు అని చెప్తారు, పాట కూడా పాడతాం కదా.
హ్మ్.
అంటే శివాలయంలో తప్పకుండా శివుడి మెడలో సర్ప సంబంధమైనటువంటి సంబంధం ఉన్నది.
అవును.
ప్రతి శివాలయాన్ని ఇంకెందుకు మూసేయాలి? కాళహస్తి గుడిలో మాత్రం మాత్రమే వాయులింగము. ఈ వాయు స్వరూపంగా అక్కడ మీరు శివలింగాన్ని గమనిస్తే పైన ఆ లింగానికి పైన పడగలు కనపడతాయి. మీరు శివలింగాన్ని గమనిస్తే శ్రీకాళహస్తి లింగాన్ని, అది అక్కడ rahu రూపంలో, అలాగే అమ్మవారి వడ్డాణంలో ketu రూపంలో ఉన్నాడని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మామూలుగానే శివాలయంలో శివుని యొక్క స్పర్శలోనే మనకి ఏముంది, అక్కడ నాగ ప్రతిష్టలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా నువ్వు ముయ్యాల్సిన అవసరం ఏంది గుడి?
ఓకే.
కాకపోతే దీన్ని మనం ఇలా అడిగితే వితండవాదము అంటారు, ఎవడరా వీడు అని చెప్పి అంటారు.
అదే. హ్మ్.
కానీ వాస్తవానికి భగవంతుడు ఎప్పుడూ కూడా సర్వవ్యాపి అయి ఉంటాడమ్మా, సర్వాంతర్యామి అయి ఉంటాడమ్మా.
హ్మ్.
దాన్ని మనకు చెప్తూనే గుడి మూసేస్తాం. గుడి గ్రహణ సమయానికి మూసేస్తారు, ఎందుకంటే తొమ్మిది గంటల దాకా పది గంటల దాకా గుడి ఉండదు కదా, ఎనిమిదిన్నరకే గుడి మూసేస్తారు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు.
ఉండదు. హ్మ్.
సూర్యగ్రహణ సమయం అప్పుడు పగలు వచ్చినప్పుడు మూసేస్తాము అని చెప్తుంటారు.
హ్మ్.
దానికి నేను చెప్తాను అంటే, అపోహలని కన్నా కూడా అందరం చదువుకున్నాం, దాని వెనకున్న సైన్స్ ఏంటో అర్థం చేసుకుంటే మన పూర్వీకులు భక్తిగా దాన్ని మనకెందుకు ఇచ్చారో అర్థమవుతుంది.
హుహు.
కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయంలో చక్కగా చంద్రుణ్ణి చూడండి, అద్భుతమైనటువంటి ఫెనామినా జరుగుతుంటుంది, దాన్ని మిస్ అవ్వద్దు, చూడొచ్చు, అందులో ఎటువంటి తప్పేం లేదు.
హ్మ్.
అయితే గ్రహణ సమయంలో చాలామంది ఏం చేస్తారు అంటే, మానసికంగా బలంగా ఉండటం కోసం, సైకలాజికల్గా బలం లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకు నమ్మకం ఉన్నటువంటి అమ్మవారి మంత్రం కావచ్చు, రాముడి మంత్రం కావచ్చు, శివుని పంచాక్షరి కావచ్చు, అష్టాక్షరి అయినటువంటి నారాయణ మంత్రం కావచ్చు, దేన్నైనా సరే మనం కూర్చొని ఆ మూడున్నర గంట సేపు కదలకుండా ధ్యానం చేయటం వల్ల నీ మానసిక శక్తి పెరుగుతుంది అని పూర్వీకులు గ్రహణ సమయంలో బయటికి పోకుండా చక్కగా అలా చెప్తే విన వినరని, నీ ఇంట్లో దేవుడికి శక్తి తగ్గిద్ది నాయనా, నువ్వు చేస్తే శక్తి పెరిగిద్ది, నువ్వు చేస్తే శక్తి పెరిగే పని అయితే భగవంతుడు అది ఆలోచన ఎందుకు చెప్పారు అన్నది మనం చేస్తే అది మన కోసం చెప్పారు అన్నది మనం తెలుసుకుంటే చక్కగా ఆ చంద్రగ్రహణ సమయంలో మీరు మంత్రం, మీకు ఏదైతే ఆచారం ఉందో ఆచార వ్యవహారాలు ప్రతి ఇంట్లో ఉంటాయి, దాన్నే చదువుకోవచ్చు.
హ్మ్. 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 చేయరు. హ్మ్. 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 ఓకే.
ఏం లేదు నా ఇష్టదేవత, ఇష్టదేవతనే చేయొచ్చు. లేదు మా గురువుగారు ఒక మంత్రం చెప్పారు, ఎస్ ఆ మంత్రాన్ని నేను చదువుకోవచ్చు.
ఓకే. చదువుకోవచ్చు.
అది ఇదేనేం లేదు, ఇదేనైనా చదువుకోవచ్చు. ఇంకపోతే ఏ రాశికి ఇబ్బంది అంటే కుంభరాశిలో జరుగుతుంది రాహుగ్రస్త ఈ యొక్క chandragrahanam.
హ్మ్. హ్మ్.
రాహుతో చంద్రుడు చేరి ఉన్నటువంటి మనం ప్లానెటరీ సిస్టమ్ చూస్తే చంద్రరాహుల యొక్క కలయిక కుంభరాశిలో ఉన్నట్టుగా మనకు చార్ట్లో కనపడుతుంది ఈ గ్రహణం జరిగేటప్పుడు.
అయితే ఏ నక్షత్రంలో వస్తుంది ఇది అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో సంభవిస్తుంది.
హ్మ్.
ఈ పూర్వాభాద్ర నక్షత్రం అంటే చాలామంది కుంభరాశి అనగానే ఆ కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట శతభిషం కూడా మాకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఉంటుంది, ఉండకుండా నీడ, దాని నీడ కూడా మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది అని మనం చెప్పుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
అయితే ఎక్కువగా ఎవరికి ఉంటుంది అంటే పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు ముందుగా జరగచ్చు, వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఇంట్లో ప్రభావాలు అంటే గ్రహణ యొక్క ప్రభావం.
హ్మ్. హ్మ్. అవును.
నాకు తెలిసినటువంటి వాళ్ళకి జరిగింది కాబట్టి, నేను చూశాను కాబట్టి ఒక్కళ్ళకి జరిగిందని అందరూ జరుగుతుందని నేను చెప్పలేదు, కానీ జాగ్రత్తగా ఉంటే మంచిది కదా, ఒక కాషన్ చెప్పటం మంచిది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే అందరికి జరుగుతుందని నువ్వు ఎలా చెప్తావు అని అడిగితే, రోడ్డు మీద మనం వెళ్తున్నాం, ఒక మలుపు ఉంది, నాలుగు యాక్సిడెంట్లు అయినాయి, అందరికి జరగవు, కానీ కాషన్ బోర్డు ఎందుకు పెడతాడు అక్కడ?
హ్మ్. హ్మ్.
నలుగురికే కదా జరిగింది, జరగకూడదని.
నలుగురు అవును. యెస్.
నాకు జరి నాకు తెలిసిన వాళ్ళకి ఇబ్బంది కలిగింది కాబట్టి మీ మిగతా వాళ్ళందరికీ కూడా జరగకూడదన్న ఉద్దేశంతో కాషన్ చెప్పటమే, జరుగుతుందని కాదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
చాలామంది నువ్వు ఎలా చెప్తావు అంటే ఇదే ఉదాహరణ, అందరికీ జరగదు అక్కడ యాక్సిడెంట్, మరి ఆ కాషన్ బోర్డు ఎందుకు అంటే జాగ్రత్తగా వెళ్ళమని.
హ్మ్.
ఇది కూడా అలాంటి కాషన్ లాంటిదే.
హ్మ్.
కాబట్టి అందరూ కూడా పూర్వాభద్ర నక్షత్రం వారు, గురువు నక్షత్రం ఇది, గురువు అనుగ్రహం కలిగి ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా శివాలయంలో తప్పకుండా ఆ సమయం అయిపోయిన తర్వాత లేదా ఆ సమయం వరకు అక్కడ ఉండి గుడి మూసేస్తే చక్కగా మీ ఇంటికి వచ్చి మీరు మీకు వచ్చినటువంటి లలితా సహస్రనామం, మీకు వచ్చిన విష్ణు సహస్రనామం, లేదా మీకు వచ్చిన పంచాక్షరి మంత్రము, లేదా మీకు వచ్చినటువంటి రామ మంత్రము, మీకు వచ్చిన హనుమాన్ చాలీసా ఏదో ఒకటి శబ్దంతో చదవాలి, గొనుక్కోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మంత్రం ఎప్పుడూ కూడా, అందుకే చూడండి గుళ్ళో అయ్యగారు మంత్రాన్ని ఎలా చదువుతారు?
బయట శబ్దంతో చదువుతారు.
శబ్దంతోనే చదువుతారు.
అవును.
శబ్దం అనేది శక్తిని క్రియేట్ చేస్తుంది. శబ్దానికి ఒక శక్తి ఉంది. అది ఒక ఫ్రీక్వెన్సీలో ఒక లయబద్ధంగా చదివామనుకోండి, ఇప్పుడు అక్షరాలే ఉన్నాయి, ఈ అక్షరాలను లయబద్ధంగా పలికితే సంగీతం అవుతుంది.
హ్మ్.
అదే ఎట్లా పడితే అట్లా మాట్లాడితే కఠోరంగా ఉంటుంది.
అవును.
కాబట్టి కఠోరమైనటువంటి ఇది కూడా నిన్ను ఎఫెక్ట్ చేస్తుంది, స లయబద్ధమైనటువంటి సంగీతము నిన్ను ఎఫెక్ట్ చేస్తుంది.
అవును.
కాబట్టి శబ్దానికి శక్తి ఉంది కాబట్టి శబ్దంతో చదవాలి.
హ్మ్.
ఆ చదవటం వల్ల తప్పకుండా మీ మానసిక స్థితితో పాటుగా మీ చుట్టుపక్కల అంటే మీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ పోతుంది, దానివల్ల మీకు మంచి జరుగుతుంది.
ఓకే.
కాబట్టి పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళు తప్పకుండా చెయ్యండి. మిగతా వాళ్ళు అంటారా చేసుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, చేసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. మిగతా రాసుల వారు.
కానీ చాలామంది ఏం చెబుతున్నారు, మీనరాశికి ఈ గ్రహణం వల్ల అద్భుతంగా ఉంటుంది, కన్యారాశికి అసలు తోపే తురుమే అని చెప్తూ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెప్పకండి దయచేసి. ఎందుకంటే అదే చెప్తున్నా, కాషన్ చెప్పండి బాగానే ఉంది, కానీ ఆశ పెట్టేసి నిప్పు వేయద్దు.
హ్మ్. హ్మ్. ఆశ పెట్టి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వ్యయంలో జరుగుతుంది కాబట్టి మీనరాశికి చంద్రరాహుల యొక్క కలయిక వ్యయంలో ఉన్నందువల్ల ఆరో స్థానాధిపతి చంద్రుడై ఉండి పన్నెండో ఇంట్లో ఉన్నందువల్ల, రాహుతో ఉన్నందువల్ల, rahu పన్నెండో ఇంట్లో ఉన్నందువల్ల సహజంగా అది ఆరో స్థానాధిపతి పన్నెండో ఇంట్లో యోగకారకుడు, rahu పన్నెండో ఇంట్లో భోగాలను ఇస్తాడు అని చెప్తారు.
హ్మ్.
కానీ అక్కడ జరుగుతుంది గ్రహణం కదా.
హ్మ్.
grahanam కదా, కాబట్టి అది అద్భుతం అని చెప్పకండి.
అవును. హ్మ్.
అద్భుతం ఆకాశంలో మనం చూస్తే కంటికి అద్భుతం.
హ్మ్. ఓకే.
అలాగే కన్యారాశికి ఏం చెప్తారంటే అది ఆరో ఇంట్లో ఉంది కాబట్టి అద్భుతంగా ఉంటుంది కన్యారాశికి.
హ్మ్.
అందరికీ కాదండి, వాళ్ళ వాళ్ళ ప్లానెటరీ సిస్టమ్ని బట్టి వాళ్ళ కాంబినేషన్స్ని బట్టి ఉంటుంది, అంతే తప్ప పట్టిందల్లా ఈ రాశిలో పుట్టినోడల్లా కోటీశ్వరుడు అయితేనంటే అందరూ అవరు.
హ్మ్. <chuckles> అవ్వరు. అవును.
ఇది గమనించుకొని నేనేమంటానంటే పూర్వాభద్ర నక్షత్రంలోనే జరుగుతుంది కాబట్టి కుంభరాశిలో పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళు భయపడకుండా మీ మీ యొక్క భగవంతుణ్ణి, మీ మీ యొక్క ఆరాధనని ఆ రోజు గ్రహణ సమయంలో తప్పక మీ ఇంట్లో చేసుకోవటం మంచిది.
హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే గరిక చాలా ఈ ఈ యొక్క chandragrahanam కానీ సూర్యగ్రహణం వచ్చినప్పుడు గరికను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం.
హ్మ్. అవును.
అసలు గరికను ఎందుకు ఉపయోగిస్తారు అని అంటే మన వాళ్ళు అందరూ కూడా అక్కడెక్కడి నుంచో విషం పడుతుంది, ఆ విషం వల్ల మనం ఇదవుతుంది అని చెప్పేసి నీళ్ల మీద కూడా పెట్టేస్తుంటారు, మంచి నీళ్ళ మీద కూడా.
హ్మ్. అన్నీ అవునవును.
కానీ ఇది తెలియక చేసేటువంటి పని. వాస్తవానికి గరిక లేదా దర్భ ఈ రెండిట్లో చాలా అద్భుతమైనటువంటి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
My micro bacterial, micro anti వైరస్కి సంబంధించినటువంటివి ఇవి ఉంటాయన్న ఉద్దేశంతో ఆ గ్రహణ సమయంలో ఏం చేస్తారంటే పాలు, పాల పదార్థాలు, అలాగే ఫ్రోజన్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా రాకుండా వీటిని దాని మీద ఉంచటం ద్వారా ఖచ్చితంగా మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో, అలాగే ఆహార పదార్థాలు ఒకప్పుడు స్టోరేజ్ లేవు మనకి, అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆహార ధాన్యాల్లో కూడా కలిపేవాళ్ళు పురుగు పట్టకుండా, ఎందుకంటే మాయిశ్చరైజ్ ఎక్కువ ఉంటుంది సీజన్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల ఏం చేసేవాళ్ళు అంటే ఆ గరిక పెట్టేవాళ్ళు లేదా దర్భను ఉంచేవాళ్ళు.
హ్మ్.
ఉంచటం వల్ల ఏమవుతుందంటే దాని యొక్క ప్రభావం లేకుండా అవి పురుగు పట్టకుండా ఉండేదానికి ఒక అవకాశం ఉండేదని ఆ రోజుల్లో చేసినటువంటి ప్రక్రియ తర్వాత కాలంలో అది ఏమైపోయిందంటే భయానికి కారణమైపోయింది.
హ్మ్.
గరిక పెట్టకపోతే ఇది పాయిజన్ అయిపోద్ది, గరిక పెట్టకపోతే ఇది అదే అవుతుంది, దోషం వస్తుంది, ఇలాంటివన్నీ అపోహలు మాత్రమే.
అవును.
కానీ పెట్టకపోతే ఏమిటి అంటే ఈ రోజుల్లో అన్నీ ఫ్రోజన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కాబట్టి దాని గురించి అది తినాలా లేదా అన్నది మీ ఇష్టం.
చే పెట్టుకుంటున్నారు. అవును.
ఫ్రోజన్ ఐటమ్ తింటే మంచిది కాదు.
హ్మ్.
గరికలో చాలా విశేషమైనటువంటి ఇది ఉంది. గరిక పచ్చడి చేసుకొని తినటం వల్ల కూడా ఒకసారి చెప్పాను కూడా, గరిక పచ్చడి వల్ల కొన్ని జీవితాలే మారిపోయినాయి అని.
హ్మ్. మారిపోయాయని.
కాబట్టి గరికకి అంత గొప్పతనం ఉందన్నమాట.
హ్మ్.
కాబట్టి మన సంస్కృతిలో అది వేసుకోవాలా లేదన్నది మీ ఇష్టం. గరిక పెడితే దానివల్ల ఏంటంటే ఆహార పదార్థాలు అంటే బియ్యము, పప్పులు, ఉప్పులు, పప్పులు లాంటివి ఏంటంటే పురుగు పట్టకుండా ఉండటం కోసం పెట్టేవాళ్ళు.
పురుగు పట్టకుండా ఉంటాయి. హ్మ్.
అంతకుమించి ఇంకొకటి దాని గురించి అది అయితే దాని యొక్క సైన్స్ ఉందా అంటే ఉంది, లేకుండా లేదు.
ఉంది. అవును.
అది చెప్పేవాళ్ళు సరిగ్గా చెప్పకుండా అది మూఢనమ్మకం, పిచ్చోడు గడ్డి పెట్టుకుంటున్నాడు అంటే అది ఎదుటివాడిని ఎదుటివాడి నమ్మకాన్ని తక్కువ చేసి మాట్లాడే హక్కు మనకెవరికి లేదు.
<laughs> ఎవరికి లేదు.
కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇష్టం అది.
హ్మ్.
కానీ దాని వెనకాల ఉన్నదాన్ని నువ్వు ఎగతాళి చేసే ముందు చెప్పు, దాని వెనకాల ఇది ఉంది నాయన, నువ్వు పెట్టే దాంట్లో ఇంత గొప్పతనం ఉంది అని చెప్పు.
హ్మ్.
ఎంకరేజ్ చేయగలిగితే చేయి, లేదంటే అంతేగాని ఎగతాళి చేయొద్దు.
హ్మ్.
సంస్కృతి సాంప్రదాయాలు అనేవి ఊరికి ఇవ్వలేదు పెద్దవాళ్ళు, ఇచ్చిన దాని వెనకాల చాలా అద్భుతమైన సైన్స్ ఉంది.
ఓకే గురుగారు, నిజంగానే chandragrahanam గురించి చాలా స్పష్టంగా తెలియజేశారు. Thank you అండి.
నమస్తే.